గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజరాహులు, జన్మ శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఉత్సాహభరితంగా పనులు మొదలుపెట్టి సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. మంచి ఫలితం ఉద్యోగంలో ఉంటుంది. ఉద్యోగంలో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఒత్తిడి కలగకుండా ఏకాగ్రత పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. దేనికి వెనకాడవద్దు. ఆలోచనలో స్పష్టత అవసరం. కొన్ని విషయాల్లో ఎటూ తేల్చుకోలేని పరిస్థితి ఎదురవుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచిస్తే మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. కర్తవ్య నిర్వహణలో విజయం లభిస్తుంది. వ్యాపారస్తులకు మిశ్రమకాలం నడుస్తుంది. ఇబ్బందులు రాకుండా తగు విధమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. ఆర్థికంగా పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. క్రమంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోండి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. సందర్భాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోండి. అధిక శాతం ఆధ్యాత్మికంగా గడిపే ప్రయత్నం చేయండి. దైవ బలం సదాశక్తిని ప్రసాదిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రీ సూర్యనారాయణమూర్తిని దర్శించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేస్తే జన్మస్థ సూర్యదోషం తొలగుతుంది.